ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. అరణ్యకాండము యాభైవ సర్గము వింటూ ఉన్నాం. అప్పుడే నిద్రకు ఉపక్రమించిన జటాయువు సీతాదేవి యొక్క ఆక్రందన ధ్వనులు వినెను. అతడు తటాలున మేల్కొని తన పైనుంచి ఎగురుతున్నటువంటి రథమును, పైనున్న రావణుని, తరువాత వైదేహిని చూచెను. పర్వత శిఖరము వలె ఉన్నతుడు, మొనదేలిన ముక్కుతో కూడిన ముఖము గలవాడు, రామ సేవా తత్పరుడు, పక్షులలో శ్రేష్ఠుడు అయిన జటాయువు ఒక చెట్టుపై నుండి రావణునితో ఇట్లు హితవచనములు పలికెను. ఎప్పుడైతే రావణుణ్ణి సీతను చూశాడో ఆ తర్వాత సీత నన్ను రక్షించు, నా విషయాల్ని రాముడికి చెప్పు అని అంటున్న మాటలు విన్నాడో జటాయువు ఆ రావణుడితో అంటూ ఉన్నాడు, ఓ దశగ్రీవ, నా పేరు జటాయువు, సనాతన ధర్మమును పాటించువాడును, భగవంతుని నమ్మినవాడును, శ్రీరాముని సేవకుడును, నేను బల మహాబలశాలి అయిన గ్రద్దను. శ్రీరాముడు దశరథ మహారాజు యొక్క కుమారుడు, అతడు సర్వలోకములకును ప్రభువు. మళ్ళీ ఇక్కడ జటాయువు కూడా చెబుతూ ఉన్నాడు, శ్రీరాముడు మామూలు వ్యక్తి కాదు, అతను సర్వలోకములకును ప్రభువు అని చెబుతున్నాడు. మహేంద్ర వరుణులతో సమానుడు. మహేంద్రుడు అంటే ఇంద్రుడు వరుణదేవుడితో సమానమైనటువంటి వాడు, సకల ప్రాణులకును హితమును గూర్చువాడు, ఈ సమస్త భూమండలం మీద ఉండేటువంటి సకల ప్రాణులకును మంచిని కోరుకునేవాడు. నీవు అపహరించుకుని పోవుచున్న ఈ సీతాదేవి జగన్నాథుడైన శ్రీరాముని యొక్క ధర్మపత్ని, ఈ సుందరి పతివ్రతా శిరోమణి. ఓ బలశాలి ధర్మవర్తునుడైన రాజు పరసతులను ఎట్లు స్పృశించును? ధర్మాన్ని కాపాడవలసినటువంటి రాజే ఇతరుల యొక్క భార్యలను ఎట్లు పట్టుకుంటాడు? మీదు మిక్కిలి రాజపత్నులను తప్పక రక్షింపవలను కదా. అలాంటి రాజులు ఇంకా స్త్రీలను రక్షించాలి కదా. నీచమైన పరదారాభిలాష నుండి నీ బుద్ధిని మరలింపుము. నీ ఆలోచన ఏదైతే ఉందో అది మంచిది కాదు, ఇది రాజులు చెయ్యాల్సిన పని కాదు, ఆ బుద్ధిని మరలించుము అంటూ ఉన్నాడు.
ఇతరులు నిందించినట్టి కృత్యమును ధీరుడైన వాడు ఎన్నడూనూ చేయరాదు. ధీరుడు, వీరుడు, బలశాలి ఎప్పుడూ కూడా ఇతరులు నిందించే పని చెయ్యకూడదు అంటూ ఉన్నాడు. వివేకము కలవాడు తన తన భార్యను రక్షించుకుని రీతిగా పరసతులను కూడా కాపాడవలెను. ఎవరైతే జ్ఞానము కలిగి ఉన్నారో, బుద్ధిమంతుడో, ఎవరైతే బలాన్ని, ధర్మాన్ని, ధైర్యాన్ని, శక్తిని కలిగి ఉన్నారో వాళ్ళు ఇతరుల భార్యలను కూడా రక్షించాలి, తన భార్యనే కాదు అంటూ ఉన్నాడు. ఓ పౌలస్త్యనందన, పౌలస్త్య వంశమువాడా, సత్పురుషులైన రాజులు ధర్మార్థ కామ విషయములయందు శాస్త్రోక్తములైన మార్గములని అనుసరింతురు. శాస్త్రం ఏం చెప్తుంది? ధర్మార్థమైనటువంటి కార్యములని చెయ్యాలి అంటుంది. అలాంటి కార్యములు సత్పురుషులైన రాజులు తప్పకుండా చెయ్యాలి. ఎందుకునంటే ధర్మాచరణనందును, కామానుభవముల ఎందును, ద్రవ్యములనందును ఆర్జించి ఆర్జించుటి ఎందును, వాటిని వినియోగించుటి ఎందును ఎల్లరకును రాజే మార్గదర్శకుడు. ఎందుకంటే రాజే ప్రజలందరికీ మార్గదర్శకుడు కాబట్టి ఆయన ముందుగా ధర్మార్థ కామ విషయముల యందు వాటికి విరుద్ధముగా ఉండకూడదు అంటూ ఉన్నాడు. కనుక నీవు ఇట్లా ఆ కార్యమునకు పాల్పడుట తగదు, నువ్వు ఈ విధమైనటువంటి కార్యములు చేయుట మంచిది కాదు అని జటాయువు చెబుతూ ఉన్నాడు. ఏలనన పుణ్యకార్యములందైనను పాపకృత్యములందైనను ప్రజలు రాజునే అనుసరింతురు. యథా రాజా తథా ప్రజ అని అంటారు కదా, నువ్వు ఇలాంటి పాపపు పనులు చేయకూడదు. ఓ రాక్షసరాజా, నీవు చపలుడవు, నీవు పాపశీలుడవు, అనర్హుడు అయిన నీకు ఈ రాజ్యాధికారము ఎట్లు లభించినది? నువ్వు రాజువెట్ల అయ్యావు అయ్యావు ఇట్లాంటి పాపబుద్ధి ఉన్నవాడువు. ఇది నీకు లభించుట పుణ్యాత్మునకు ప్రాప్తించవలసిన స్వర్గ విమానము ఒక పాపాత్ముకు లభించినట్లుగా ఉన్నది. ఎవరి స్వభావంనైనను పూర్తిగా మార్చుట అసాధ్యము. ఎవరినైనా ప్ర ప్రపంచములో ఎవ్వరి స్వభావమునైనా మార్చలేము. దుష్టాత్మల హృదయములో సదుపదేశములు ఎక్కువ కాలము నిలిచి ఉండవు కదా. ఒకవే ఒకవేళ వాడు మంచివాడే కాకపోతే నువ్వు మంచి చెప్పాలని ప్రయత్నం చేస్తే కొద్దిసేపే వింటాడు, తర్వాత మళ్ళా తన స్వభావము తనని ఆ విధంగా ఉండనివ్వదు. అందుకోసం నీకు ఈ విధమైనటువంటి స్వర్గ విమానం ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడి నుండి రాలేదు. ఆయనే కుబేరుడి దగ్గర నుండి ఆ పుష్పక విమానం తీసేసుకుంటాడు.
అలాగే తన బుద్ధి కూడా కొంతవరకు పుణ్యకార్యముల వైపు వెళ్తూ ఉన్నా, ధ్యాన జపాల జపాల వైపు వెళ్తున్నా సరే తన స్వభావము ఉండనీయడం లేదు అని ఇక్కడ జటాయు అంటూ ఉన్నాడు. శ్రీరాముడు మిక్కిలి బలశాలియే అయినను అతడు ధర్మాత్ముడు అగుట వలన నీ రాజ్యమునకు గాని నీ లంకా నగరమునకు గాని ఎట్టి హానిని కలిగింపలేదు కదా. శ్రీరాముడు ధర్మాత్ముడు, బలవంతుడు అయినా సరే నీ రాజ్యం వైపుకు ఆయన రాలేదు కదా. మరి ఆయన భార్యను అపహరించుకుని ఎందుకు పోవుచున్నావు? ఈ అపరాధము చేయి ఎందుకు ఈ అపరాధము చేయుచున్నావు? జనస్థానమునందున్న మీ జనస్థానం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఖరుడు హద్దు మీరి శూర్పణఖ కారణంగా శ్రీరామునితో పోరునకు తలపడెను. నువ్వు ఖరుడు యుద్ధం చేశాడు కదా, అందువల్లే రాముడిపై పగ తీర్చుకుంటాననుకుంటున్నావేమో, అది రాముడు తప్పు కాదు, ఖరుడు చేసినటువంటి తప్పు అంటూ ఉన్నాడు. శ్రీరామునితో పోరునకు తలపడెను. అప్పుడు మహాపరాక్రమశాలి అయిన రఘువీరుడు అతనిని హతమార్చెను. యథార్థముగా ఇందులో శ్రీరాముని దోషం ఏమాత్రము లేదు. అట్టి స్థితిలో ఆ జగన్నాథుని భార్య అయిన సీతాదేవిని అపహరించుట ఎంతవరకు సముచితమో తెలుపుము. ఓ రావణ, వెంటనే సీతాదేవిని విడిచిపెట్టము. లేనిచో ఇంద్రుని వజ్రాయుధము వృతాసురుని హతమార్చినట్లు క్రుద్ధుడైన శ్రీరాముడు అగ్ని తుల్యమైన తన చూపులతోడని నిన్ను దహించి వేయగలడు. నీవు సీతాదేవిని అపహరించుట కోరల నుండి విషమును వెలుగురక్కుతున్న కోడె త్రాచును వస్త్రము కొంగును మూట కట్టుకున్నటువంటిది. అంటే ఒక మ త్రాచుపామును వస్త్రములో కట్టుకొని మన వెంట పెట్టుకున్నట్టే నువ్వు సీతాదేవిని తీసుకెళ్ళినట్లయితే అంటున్నాడు. యమ పాశమునకు మెడకు చుట్టుకున్నటువంటిది అని ఎరుంగలేకున్నావు అని జటాయువు రావణుడితో అంటూ ఉన్నాడు. మిగతా శ్లోకాలు రేపు చెప్పుకుందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్. ఓం.